హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము పెరుగు దోశ చేసుకుందాము. ఇంచుమించుగా పెరుగు వడలాగానే చాలా బాగుంటుంది. పెరుగు వడలాగానే టేస్ట్ కూడా ఉంటుంది. అయితే మనం దోశ పిండి చేసుకునేటప్పుడు వీలుంటే కొంచెం మినపప్పు ఎక్కువ వేసుకోండి, చాలా బాగుంటుంది. పెరుగు తీసుకొని కొంచెం వాటర్ వేసుకొని మీడియంగా మజ్జిగ చేసుకోవాలి, లేకుంటే చిక్కగున్నా పర్వాలే. అందులో కొత్తిమీర, పచ్చిమిర్చి, అల్లం తరుగు వేసుకోవాలి. ఆనియన్ మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. కొంచెం సాల్ట్ వేసుకొని ఇది బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం పెరుగు వడకు తాలింపు ఎలా వేసుకుంటామో దీనికి కూడా అలాగే తాలింపు వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని అందులో ఎండుమిర్చి, కొంచెము ఆవాలు, జీలకర్ర, మినపప్పు, కొంచెం కరివేపాకు వేసి అవి బాగా వేగినాక ఈ పెరుగులో వేసి కలుపుకోవటమే. మీకు కావాలి అంటే కొంచెం పసుపు వేసుకోండి. ఇది కలిపి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనం దోశ వేసుకుందాము. మన దగ్గర దోశ పిండి ఉంటుంది కదా, ఆ దోశనే కొంచెం వడకంటే కొంచెం పెద్ద సైజుగా వేసుకోవాలి మనము, అంతే. వేసుకుంటే అది పిండి కూడా బాగా పులుసు ఉంటుంది కదా, మంచిగా హోల్స్ హోల్స్గా కూడా వస్తుంది, చాలా సాఫ్ట్గా కూడా ఉంటుంది, బాగుంటుంది అన్నమాట. ఇది కొంచెం ఆయిల్ వేసి మూత పెట్టి ఒక నిమిషం తర్వాత తీస్తే చక్కగా హోల్స్ వస్తుంది. దాన్ని ఇంకొక వైపు తిప్పి ఒక్క నిమిషం కాల్చుకుంటే సరిపోతుంది. మీరు పెంకు మీద ఒకటేసారి ఒక 2-3 కూడా వేసుకోవచ్చు. దీన్ని మనము పెరుగులో వేసేసుకొని పైనుంచి కొంచెము పెరుగు వేసేసుకోవటమే. అలా మనకి ఎన్ని కావాలంటే అన్నీ మన పెరుగుని పట్టి, మజ్జిగని పట్టి వేసుకొని అందులో వేసుకోవటం. ఇది వెంటనే సాఫ్ట్గా అయిపోతుంది, చాలాసేపు కూడా ఉంచాల్సిన అవసరం లేదు, వెంటనే కూడా తీసుకోవచ్చు. అయితే ఇవి వేడిగా వేస్తాం కదా, పెరుగు కొంచెం గోరువెచ్చగా అవుతుంది. అది కొంచెం సేపు ఉంచి పిల్లలకు కావాలి అంటే మళ్ళీ కొంచెం చల్లటి పెరుగు కూడా యాడ్ చేసుకొని ఇవ్వచ్చు, లేకపోతే అదే అలానే తినొచ్చు. తినేటప్పుడు పిల్లలకు కొంచెం డెకరేషన్ చేస్తే కూడా ఇష్టపడతారు. కొంచెం క్యారెట్ తురుము, జీరా పౌడరు, కొంచెం కారపొడి ఉంటే స్వీట్ చట్నీ అవన్నీ వేసి కూడా ఇవ్వచ్చు. పెద్దవాళ్ళైతే మామూలుగా కూడా తినొచ్చు. పెరుగు పుల్లటిదైనా తీసుకోవచ్చు, తీయటిదైనా తీసుకోవచ్చు, అది మీ టేస్ట్ని బట్టి ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. తప్పకుండా ట్రై చేయండి, ఎంజాయ్ చేయండి. స్వీట్ చట్నీ ఉంటే స్వీట్ చట్నీ కూడా వేసుకోవచ్చు, చాలా ఇష్టపడతారు. పెరుగు వడ, డీప్ ఫ్రై అవన్నీ లేకుండా మన దగ్గర పిండి ఉంటుంది కదా, దాంతో ఇది ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ మీకే తెలుస్తుంది.
తర్వాత మనము టమాటా పచ్చడి, పండు మిరపళ్ళతోటి పచ్చడి పెడతాం కదా, అది ఉంటే కనుక మనకి దోశ మీద స్ప్రెడ్ చేసుకొని దోశ వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అందులో ఉల్లిగడ్డ మిక్సీలో వేసుకొని కొంచెం చట్నీ వేసుకొని పేస్ట్ చేసి దోశ వేసుకొని దోశ మీద స్ప్రెడ్ చేసుకొని ఆయిల్ వేసుకోవటమే. ఒకవేళ కావాలి అంటే కొంచెము పుట్నాల పొడి, పన్నీర్ అలా కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ప్రత్యేకంగా మనం దీనికి ఎర్ర కారం అది చేసుకోవాల్సిన అవసరం లేదు. మన ఇంట్లో ఇలాంటి చట్నీలు, మిరపళ్ళ పచ్చడి, టమాటా పచ్చడి ఉంటే ఇలా ట్రై చేయొచ్చు. ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీగా అయిపోతుంది. తప్పకుండా అందరు లైక్ చేస్తారు. ట్రై చేయండి, ఎంజాయ్ చేయండి.